ఆ పెన్షన్ రాయించుకోవడానికి కూడా లంచాలు ఇవ్వాల్సి వచ్చేది. ఏ చిన్నది ఏమైనా సరే ration card, Aadhaar card, certificate ఏ చేయించాలన్నా కానీ లంచం ఇస్తే తప్ప పని అవని పరిస్థితి నుంచి ఈరోజు లంచం లేకుండా మనం కాగితాలు పట్టుకుని తిరగాల్సిన అవసరం లేకుండా ఈరోజు ఎంతో సంక్షేమం మనకు అందిస్తూ ఉన్నాం. ఎంతో మంది గిరిజనులకి పోడు భూములకు పట్టాలు ఇచ్చాము. అంతేకాకుండా మేము వచ్చిన తర్వాత ఈ ఊరికి కరెంటు సమస్యను తీర్చాం. అలాగే సీసీ రోడ్లు వేయించాము. నీరు కోసం మోటార్ అడిగితే మోటార్ కూడా పెట్టించాము. అలాగే ఒక గుడిని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఒకటి ఒకటి, ఎందుకంటే మధ్యలో మన కరోనా రాకుండా ఉంటుంటే ఇంకా అభివృద్ధి చేయొచ్చు. మన ఊర్లాంటి ఊర్లు చాలా ఉన్నాయి, చాలా ఊర్లకి చాలా అవసరాలు ఉంటాయి. ఎందుకంటే గత ప్రభుత్వం ఇవేం పట్టించుకోలేదు. 3 సంవత్సరాలుగా ముఖ్యమంత్రి చేసిన మనిషి ఇన్ని పథకాలు ఇవ్వలేదు, ఇలాంటి కొండపొడుగు పట్టాలు ఇవ్వలేదు, లేదా గుడులు ఇవ్వడం కానీ బడులు బాగు చేయడం కానీ ఏమీ చేసేవారు కాదు. వాళ్ళు జన్మభూమి కమిటీలు వేసుకుని జనాల దగ్గర దోచుకొని తినే ప్రయత్నం చేసేవారు. ఆ రకంగానే లాస్ట్ టైం మీకు వచ్చిన బాత్రూమ్లు కూడా వాళ్ళే దోచుకుని తినేశారు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన అర్హులైన లబ్ధిదారులు వెతికి పట్టుకుని వారు వాళ్ళ పథకాలు ఇస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ రోజు తెల్లకట్టు పట్టుకుని హాస్పిటల్కి వెళ్ళిపోతే చాలు, వాళ్ళకి 25 లక్షల వరకు ఎంత ఖర్చు అయినా సరే కానీ ఉచితంగా వైద్యం చేసి ఇంటికి పంపించేటటువంటి పరిస్థితులు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మనిషి ఎక్కడ అప్పుల పాలు అయిపోతారు, పిల్లలు చదివించుకోవడానికి ఆరోగ్య విషయంలో అప్పుల పాలు అవుతారు. మనిషి బతికితే చాలు ఎంతైనా అప్పు తర్వాత తీర్చుకోవచ్చని అంత విలువైన వైద్యాన్ని కూడా ఈరోజు జగనన్న వచ్చిన తర్వాత పేదవాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇస్తా ఉన్నారు జగనన్న. రేపు పొద్దున్న కూడా ఏ రోజైనా సరే కానీ తెల్లకట్టు పట్టుకుని హాస్పిటల్కి వెళ్ళిపోతే పేదవాళ్ళకి ఉచితంగా వైద్యం అనేటటువంటి పరిస్థితులు మన రాష్ట్రంలో ఉండాలి. ఈ రకంగా ఇంకా గ్రామాలు ఇంకా ఇంకా అభివృద్ధి చేసుకోవాలి, ఇంకా రోడ్లు వేయించాలి, ఇంకా గ్రామానికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీర్పించుకోవాలి. ఇవన్నీ జరగాలంటే మళ్ళీ మనం ఎవరిని గెలిపించుకోవాలమ్మా? జగనన్ననే గెలిపించుకోవాలి. రేపు వచ్చే నెల 13వ తారీఖు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎంపీ ఎలక్షన్, MLA ఎలక్షన్స్ కూడా. ఎంపీగా మన తనుజ రాణి గారు అని చెప్పేసి మన అరకు MLA గారు అనమాట, వాళ్ళ కోడలు పోటీ చేస్తూ ఉన్నారు. MLAగా మీ అందరి ఆశీర్వాదాలతో జగనన్న మరొకసారి పోటీ చేసే అవకాశం కల్పించారు కాబట్టి మీరందరూ మరొకసారి వైఎస్ఆర్ పార్టీ ఫ్యాన్ గుర్తును ఆశీర్వదిస్తే ఇంకా గ్రామాలు ఎన్నో సమస్యలు.